అలాగ అవమానాలలో రాటుదేలినటువంటి వ్యక్తిత్వం నిర్మించిన గ్రంథం ఇది. అవమానంబుల రాటుదేలిన మహావ్యక్తిత్వ సంపన్నుడవు, అవమానంబుల రాటుదేలిన మహావ్యక్తిత్వ సంపన్నుడై సాగరఘోష అనే కావ్యంలో చాణక్యుని చరిత్ర రాస్తూ రాసినటువంటి పద్యాలు ఇవి. ఆ అవమానంబుల రాటుదేలిన మహావ్యక్తిత్వ సంపన్నుడై సంపన్నుడు ఎంత విశేషంబుగా అర్థశాస్త్రమును సంధానించెనోగాని ఆర్షవనంబందున శాస్త్రగంధతరురాజంబైన చాణక్యుడు అవమానంబుల రాటుదేలిన మహావ్యక్తిత్వ సంపన్నుడు ఆర్షవనంబందున శాస్త్రగంధతరురాజంబైన చాణక్యుడు ఎంత విశేషంబుగా అర్థశాస్త్రమును సంధానించెనోగాని ఈ భువనంబందున సత్ప్రభుత్వముల కొప్పుల్ నింపే తద్గంధముల్, ఈ భువనం బందున సత్ప్రభుత్వముల కొప్పుల్ నింపే తద్గంధముల్. అవమానం ఎప్పుడు ఎలా ఉండాలి అంటే అది మనని రాటుదేల్చాలి. ఆయుధానికి పదును పెట్టేది ఆకురాతి మీద పదును పెడితే ఒకలా పనిచేస్తుందండి, అవమానం మీద పదును పెడితే ఇంకా బాగా పనిచేస్తుందండి. మనకు అవమానం జరిగింది అంటే అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి, అది మానవుడి లక్షణం. చేత కాకుండా ఇంట్లో కూర్చోద్దు, అది మానవుడి లక్షణం. పౌరుషం నేర్చుకోవాలి. హిందూ ధర్మశాస్త్రం యావత్ భగవద్గీత కానీ యావత్ రామాయణం కానీ చెబుతున్నది ఏమిటి అంటే అవమానానికి ప్రతీకారం తీర్చుకోండి. ఎందుకంటే మనం